నేను మిమ్మల్ని మంచిగా చేయాలనుకున్నా, దేవుని చిత్తానుసారంగా చేయాలనుకున్నా, మీరు పాతపోతే నయా పైసా బాధ లేదు నాకు. అంటే ఉదాహరణకి చెప్తా, ఒక ధనవంతుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిండు, నిజంగా వచ్చిండు, రియల్ స్టోరీ ఇది. వచ్చి ఏమన్నాడంటే, ప్రభు నేను నిత్య జీవం పొందుకోవాలంటే నేను ఏం చేయాలి అని అడిగిండు. యేసుక్రీస్తు ప్రభు మెల్లంగా స్టార్ట్ చేసిండు ఆయన ప్రాబ్లం ఏందో చూపించడానికి. ఆజ్ఞలను గైకో అంటే ఆయన అన్నాడు, ప్రభు నేను ఎప్పటి నుంచో గైకొంటున్నా, చిన్ననాటి నుండే, యవ్వన కాలం. అయితే నీకు ఒక్కటి కొద్ది ఉన్నది బాబు అని చెప్పిండు. నీ ఆస్తి నమ్మి పేదలకి ఇయ్యి అన్నాడు. అంతనే హార్ట్ అటాక్ వచ్చింది, పోయిండు. యేసుక్రీస్తు ప్రభు ఏం బాధపడలే పోయినందుకు. ఏమన్నా బాధపడ్డాడా? అరే నీ ప్రాబ్లం ఏందో చెప్పిండు. ఏంది ఆయన ప్రాబ్లం? ధనం అంటే చాలా ఇష్టం ఆయనకి.